వృషభ రాశి వారికి సెప్టెంబర్ ముప్పై అక్టోబర్ ఒకటి రెండు తేదీలలో నాలుగు వామ్మో నాలుగు పెద్ద ఎదురు చూస్తున్న శుభవార్తలండి. మిస్ చేసుకుంటే మాత్రం జీవితాంతం బాధపడతారు. అస్సలు వదలకండి ఈ అవకాశాన్ని అయితే. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వృషభ రాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఉన్నవి కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది అన్నట్లుగా భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. ఇక అస్సలు ఆలస్యం చేయను, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారు. పైకి చూడటానికి చాలా గడుసుగా చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. కానీ మనసు మాత్రం వెన్నపూస లాంటిదనమాట. కాస్తంత ప్రేమగా పలకరిస్తే చాలు ఆ పలకరింపుకే పడిపోయే మనస్తత్వం కలిగిన వారు, అంటే అంత మంచి వ్యక్తిత్వం కలిగిన వారనమాట. కాబట్టి వృషభ రాశి వారికి ఎప్పుడూ కూడా దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. వీరు ఎన్నో కష్టాలను భరించి ఎన్నో బాధలను ఎదుర్కొని జీవితంలో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వచ్చారండి. చిన్ననాటి నుంచి కూడా బోలెడు కష్టాలు, కుటుంబ భారాన్ని వీరి యొక్క తల మీద మోసి ఆ యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నింటినీ కూడా స్వీకరించి వీరు ఒక్కరే కుటుంబాన్ని ఈదారు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి చిన్న వయసు నుంచే, వీరికంటే ఊహ తెలిసిన దగ్గర నుంచే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ అంటే ఒక ఎద్దులాగా కష్టపడి ఆ కష్టాన్నంతా కూడా, ఆ యొక్క ఇదినంతా కూడా కుటుంబం యొక్క సంతోషంలో చూసుకొని మర్చిపోయి సంతోషపడే ఒక అమాయకపు వ్యక్తులుగా వృషభ రాశి వారిని పరిగణించవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారు కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. వీరి యొక్క బంధువుల బంధువులన్నా కానీ, వీరి యొక్క కుటుంబం అన్నా కానీ, వీరి యొక్క రక్త సంబంధికులన్నా కానీ వృషభ రాశి వారికి పంచ ప్రాణాలన్నమాట. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క తల్లిదండ్రులు కానీ, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ చాలా అంటే చాలా లక్కీ. ఎందుకంటే వీరికిచ్చినంత గౌరవ మర్యాదలు వీరు ఇంకా ఎవ్వరికి కూడా ఇవ్వరన్నమాట. కడుపున పుట్టిన పిల్లలన్నా కానీ వీరంటే చాలా ఇష్టం. వీరి కోసం ఏదైనా చేస్తారు, ఎంత పనైనా చేస్తారు, ఎంత కష్టమైనా పడతారు. వారు కనుక ఒక్క మాట ఏదన్నా తిరిగి మాట్లాడి ఆ యొక్క వృషభ రాశి వారిని నొప్పించారు అంటే కనుక మనసు అనేది కృంగిపోయేంతగా బాధపడతారనమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అనమాట వృషభ రాశి వారు. పైకి మాత్రం కోపంగా అరుస్తారు, పైకి పెద్ద పెద్దగా గొడవ చేసినట్లుగా మాట్లాడతారు, అంటే కోపాన్ని ఆవేశాన్ని పైకి బాగా చూపిస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క వ్యక్తిత్వం మాత్రం దానికి పూర్తిగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. ముఖ్యంగా వృషభ రాశి వారు బంధుమిత్రుల యొక్క ఏడుపు వల్ల చాలా వరకు కూడా వీరి యొక్క జీవితంలో కొన్ని నష్టాలను చూశారనే చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే కనుక వృషభ రాశి వారు నా తోబుట్టువులే కదా, నా రక్త సంబంధికులే కదా అని చెప్పి వీరు వారికి ఎక్కువ విలువనివ్వటాన్ని, ఎక్కువ ప్రేమ చూపించడాన్ని అవతలి వారు ఆ అదునుగా తీసుకోవడం, అంటే అలుసుగా తీసుకోవడం, వారికి వీరు చూపించినంత ప్రేమ అనేది వారి మీద లేకపోవడం ఒక మైనస్ పాయింట్ అయితే, వీరిని అవసరాలకి వాడుకోవడం, అవసరం తీరిపోయిన తర్వాత వదిలేసేయడం, అలాగే నడుస్తూ ఉండటం వల్ల వీరు ఎక్కువగా డబ్బుని చిన్నతనం నుంచి, అంటే వీరు కష్టతనం కష్టం చేయడం మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా డబ్బుని జాగ్రత్త చేసుకోవడం అనేది చాలా తక్కువైపోతూ ఉంటుందన్నమాట. అవసరం, ఈ అవసరం, ఆ అవసరం, ఈ కష్టం, ఈ నష్టం అని చెప్పి దోచుకు తినే వాళ్ళే వీరి చుట్టుపక్కల ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీరికి పొదుపు చేసుకునే ఆ యొక్క ఆలోచన కూడా రాకుండా కన్విన్స్ చేసి ఎక్కువగా వీరిని ఆ యొక్క పొదుపు వైపుకు దృష్టి మళ్ళకుండా చేసి వీరిని వాడుకోవడానికి అవతలి వారు బాగా అలవాటు పడ్డారు వృషభ రాశి వారిని వాడుకోవడానికి. కాబట్టి వృషభ రాశి వారు జీవితంలో సేవింగ్స్ అనేవి చాలా తక్కువగానే చేసుకుంటారు. ఇక ఎప్పుడైతే వీరికి వివాహం అయితే జరుగుతుందో, వివాహం జరిగిన తర్వాత నుంచి కాస్తంత మారి నా ఫ్యామిలీ, నా పిల్లలకి ఏదో ఒకటి నేను అండగా చూపించాలి, వారికంటూ కొంత ఆస్తినైనా కానీ సంపాదించాలి అన్న ఉద్దేశంతో తరువాత కాయా కష్టం చేసుకొని రూపాయికి రూపాయి ముడివేసుకొని పిల్లల కోసం ఏదో ఒక చిన్న స్థలమో చిన్న పొలమో కొనుక్కొని కాస్త స్థిరపడుతూ ఉన్న సమయంలో బంధుమిత్రుల ఏడుపు, గతంలో ఎవరైతే వీరి యొక్క సొమ్ము తిని ఆ సొమ్ము తినడానికి అలవాటు పడి వాళ్ళయ్యో రూపాయి మాకు వారిది రావట్లేదే అని చెప్పి అనుకుని ఏడ్చేవారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం వీరిని ఎప్పుడు తొక్కాలా, వీరెప్పుడు నాశనం అవుతారా, ఎప్పుడు అడుగంటిపోతారా, ఎప్పుడు వారికి నష్టాలు కలు కలుగుతాయా, ఎప్పుడు వీరు దిగజారిపోతారా, ఎప్పుడు వీరు ఆ యొక్క చేస్తున్న పనిలో వీరికి నష్టాలు వస్తాయని చెప్పి వెయ్యి కళ్ళతోటి బంధుమిత్రులలోనే వృషభ రాశి వారి గురించి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా వృషభ రాశి వారు ఒక్కటే ఒక్కటి తెలుసుకోండి, నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి మీరు ఒకటికి పదిసార్లు అనుకుంటే మీది తప్పు కాదు. మీకున్నంత ప్రేమ అవతలి వారికి ఉందా లేదా అనే ఒక వాస్తవాన్ని మీరు గ్రహించండి. అవతలి వారు ఏం చేస్తున్నారు అంటే అవసరమైనప్పుడు మీ దగ్గరకు వస్తున్నారు, వారి అవసరాలన్నీ కూడా తీర్చుకుంటున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకి తోసేస్తున్నారు. మళ్ళీ అవసరమైనప్పుడు నా వాళ్ళు, మీరు నువ్వు నువ్వు నేను రక్త సంబంధం అని చెప్పి మళ్ళీ దగ్గరకు వస్తున్నారు. మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ పక్కకు తోసేస్తున్నారు. ఇదే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు కాస్త ఇప్పటికైనా గ్రహించి ఎవరైతే అవసరాలకు మిమ్మల్ని వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా మీరు దూరంగా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక వారు మీకు అవసరమైనప్పుడు ఏ విధమైన సహాయం చెయ్యరు. ఏంటక్క ఇలా చెప్తున్నారు, వారు నా వాళ్ళు కదా అని చెప్పి మీరు ఇక్కడ నన్ను అడగొచ్చు, ప్రశ్నించవచ్చు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, నీ వాళ్ళైతే నీకు అవసరమైనప్పుడు సహాయం చెయ్యాలి కదా. మరి చెయ్యట్లేదు అనుకున్నప్పుడు ఇక నీ వాళ్ళు అని నువ్వు అనుకుంటే సరిపోదు కదా, వాళ్ళు కూడా అనుకోవాలి కదా. సరే నీ వాళ్ళే అని చెప్పి నువ్వు అనుకుంటున్నప్పుడు ఒక పదివేలు ఓ పదిహేను వేలు వారిని అడిగి చూడు, వారు ఇస్తారేమో నీకు. సరే ఇచ్చినా కూడా పలానా ఇస్తానన్న టయానికి ఇవ్వకుండా ఒక వారం లేటుగా ఇచ్చి చూడు, వాళ్ళ యొక్క అసలు బుద్ధులు అనేవి బయటపడిపోతాయి. ఇది వాస్తవం. ఇక్కడ మీరు ముఖ్యంగా గ్రహించాల్సింది ఏంటి అంటే కనుక వృషభ రాశి వారు మిమ్మల్ని కట్టుకున్న వారు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్, ఇటు మగవారైతే ఆడవాళ్ళు, ఇటు ఆడవాళ్ళకైతే కనుక మగవారు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు చాలా చాలా అదృష్టకరం. మీరు ఒక రకంగా గమనించుకున్నట్లయితే వివాహం కాకముందు మీ జీవితం ఏ విధంగా ఉంది, వివాహం అయిన తర్వాత ఏ విధంగా ఉంది అని చెప్పి మీరు గమనించుకోండి. వివాహం అయిన తర్వాత నుంచే వృషభ రాశి వారికి కలుసుబాటుతనం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు స్ట్రెస్ అవుతారు, పని చేస్తారు, కష్టపడతారు, వీరు సంపాదించే రూపాయి కూడా వీరు పొదుపు చేస్తారు, దాంతో ఏదో ఒక ప్రాపర్టీ కొంటారు. దీనివల్ల మీకు ఆ యొక్క నలుగురిలో ఒక గౌరవం, ఒక విలువ, ఒక ప్రతిష్ట అనేది మీకు పెరుగుతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మిమ్మల్ని వాడుకునే బంధువులు మీకు అవసరం లేదు, మిమ్మల్ని వాడుకొని వదిలేసే రక్త సంబంధం మీకు అవసరం లేదు. ఇప్పటి రోజుల్లో ఇదే జరుగుతుందండి. ఎందుకంటే అవసరమైనప్పుడు మన అనుకొని మన దగ్గరికి వస్తున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. అటువంటి వారు మనకి అవసరం లేదు. అటువంటి వారు ఎప్పుడూ కూడా పరాయి వాళ్ళలాగే మనకి సమానం. కానీ వృషభ రాశి వాళ్ళు ఆలోచిస్తారు ఎక్కువగా, నా వాళ్ళే నన్ను ఇలా చేస్తున్నారేంటి, నా వాళ్ళే నన్ను వాడుకుంటున్నారేంటి, నా వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారేంటి, నేను పడే కష్టాలలో నాకు నా వాళ్ళ సపోర్ట్ ఉండి వారి నుంచి ఒక మాట నాకు ప్రేమగా ఆప్యాయతగా నాకు తోడుగా ఉంటే నేను సంతోషపడతాను కదా, నాకెందుకు ఆ సంతోషం దక్కకుండా చేస్తున్నావు దేవుడా అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది జీవితాలు అలాగే ఉంటాయి. మీకంటూ తెలుసు మిమ్మల్ని ప్రేమించేవారు మీ పక్కనే ఉన్నారు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అనమాట. కాబట్టి మంచైనా చెడైనా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి పంచుకోండి. ఇక అటువంటి వారి గురించి ఆలోచన కూడా వద్దు. మీకు మీ పిల్లలు ఉన్నారు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఉన్నారు, వారి గురించి ఆలోచించుకోండి. వారిని చూసుకుంటేనే సమాజంలో గౌరవం, విలువ అనేది దక్కుతుంది. ఇక మిగతావన్నీ కూడా వీరి తర్వాతనే అని గుర్తుంచుకోండి. ఇక మీకు లైఫ్ అంటే మీ యొక్క బిజినెస్కి సంబంధించిన విషయాలలో కూడా ఈ మధ్య కొంచెం అనుకున్నంతవి, ఆశించినంతవి లాభాలు అనేవి మీకు కనిపించడం లేదు. దానికి కూడా మీరు బిజినెస్ పార్ట్నర్ని ఎంచుకునే విషయంలో కూడా కొన్ని పొరపాట్లు అనేవి చేశారండి. మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ని కూడా మీరు అంతగా గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే బిజినెస్ పార్ట్నర్ వల్ల కూడా కొన్ని నష్టాలు అనేవి మీకు జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క బిజినెస్ పార్ట్నర్కి సంబంధించి కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ప్రతి రూపాయి కూడా విలువైనదే. ప్రతి రూపాయికి కూడా లెక్కలు అడిగి తెలుసుకోండి. లెక్కలకి తగ్గట్లుగా మీకు ఆ యొక్క డబ్బు మీ చేతికి అందిందా లేదా అని చెప్పి చూడండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మే ప్రయత్నం అయితే అస్సలు చేయవద్దు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఎదురు చూస్తున్న నాలుగు శుభవార్తల విషయానికి వస్తే మొట్టమొదటిది ఏంటి అంటే కనుక మీ యొక్క ఫ్యామిలీలో ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న గొడవలు, కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడటం, ఫ్యామిలీ పరంగా కొంచెం అసంతృప్తిగా ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే ఫ్యామిలీ పరంగా ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇటు మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ, మీ యొక్క పిల్లలకి కానీ, మీ యొక్క తల్లిదండ్రులకి కానీ, కుటుంబానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అవ్వబోతున్నాయి. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్ అనమాట. మీకు నిజం చెప్తున్నాను. ఎందుకంటే మనం పగలల్లా ఎలా తిరిగి వచ్చినా కూడా సాయంత్రానికి ఇంటికి వచ్చి పడుకున్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలి, లైఫ్ పార్ట్నర్ సంతోషంగా పలకరించాలి, పిల్లల కలకల నవ్వులు అనేవి సంతోషంగా మనకు వినిపించాలి. అప్పుడే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అవును కదా? కాబట్టి మీకు అది ఇప్పుడు జరగబోతుంది. ఇది మొట్టమొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక మీకు బంగారం రూపంలో ధనం అనేది పెరగబోతోంది. అదేంటక్క బంగారం రూపంలో ధనం పెరగటం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? ఇప్పుడు పెరుగుతున్న బంగారం రేట్లు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి, అది మీకు తెలిసిన విషయమే. అయితే మీరు గతంలో కొన్న బంగారం కానీ, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్కు ఉన్న బంగారం కానీ, లేదా ఈ మధ్య కొన్న బంగారం కానీ విపరీతంగా రేటు అనేది పెరగటం చూసి ఆ యొక్క డిఫరెన్స్ అంటే ఆ గతంలో కొన్నప్పుడు ఇంత అయింది, ఇప్పుడు ఇంత రేట్ వచ్చింది, దీనివల్ల మా దగ్గర ఇంత అమౌంట్ ఉన్నట్లే లెక్క, మంచికైనా చెడుకైనా ఇంత అమౌంట్ ఉంది మాకు అని చెప్పి ఒక హ్యాపీనెస్ అనేది, ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వినబోతున్నారు. ఇది రెండవ శుభవార్త. ఇది మీ లైఫ్లో ఖచ్చితంగా ఈ మాట అనుకుంటారు, ఈ మాట ద్వారా మీరు సంతోషపడతారు. ఇక మూడవ శుభవార్త, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన పెద్దలు చెప్తారు, అవునా కాదా? కాబట్టి మీకున్న చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి, కాస్త తలనొప్పి రావడం అని చెప్పి, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కొంచెం టెన్షన్స్, కొంచెం స్ట్రెస్, ఒత్తిడి వల్ల మానసికమైన ఆందోళన పెరగటం, ఇవన్నీ కూడా పూర్తిగా క్లియర్ అవ్వబోతున్నాయి. మీరు హ్యాపీగా ఉండబోతున్నారనమాట. మీకు ఆరోగ్యం అనేది సహకరించబోతోంది. మీకున్న టెన్షన్స్, ఒత్తిళ్ళు అనేవి చాలా వరకు కూడా తగ్గబోతున్నాయి. మీ యొక్క మానసికమైన ప్రశాంతత, శారీరకమైన ఆరోగ్యం అనేది మీకు కలగబోతోంది. ఇది మీరు వినబోతున్న మూడవ శుభవార్త. ఇక నాలుగవ శుభవార్త విషయానికి వస్తే, బిజినెస్లు చేసుకునే వారికైనా కానీ, ఉద్యోగాలు చేసుకునే వారికైనా కానీ ధనలాభం ఎక్కువగా కలిసి రాబోతోంది. పెట్టిన పెట్టుబడులు అనేవి రెట్టింపు కాబోతున్నాయి. ఇది మీరు ఖచ్చితంగా ఈ యొక్క అక్టోబర్ నెలలో చూస్తారండి. ధనం మీ చేతిలో ఇన్నాళ్ళు లేక ఇబ్బంది పడ్డారు, ఇక నుంచి ధనం నిలకడగా ఉండబోతోంది. అవసరానికి తగిన ధనం అదే సమయంలో మీ చేతిలో ఉండి తీరుతుంది. ఇది మీకు నాలుగవ శుభవార్త. ఇక ముఖ్యంగా మీకు ఈ యొక్క నాలుగు శుభవార్తలు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇటు గోల్డ్ ఏదన్నా మీరు ఇప్పుడు కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న రేట్లను బట్టి భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది. అది ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో మీరు కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోండి, దానివల్ల మీకు లాభం అనేది అధికంగా వస్తుంది. దీన్ని మిస్ చేసుకుంటే తర్వాత బాధపడతారు, అయ్యో ఆ సమయంలో తక్కువ ఉందే, అయ్యో ఆ టైంలో మేము కొనలేకపోయామే అని చెప్పి బాధపడతారనమాట. బిజినెస్లు చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. కొంతమంది మోసగాళ్ళు మనం ఏమార్చినా, కాస్తంత ఏమరపాటు పడినా కూడా మన దగ్గర డబ్బులు గుంజటానికి రెడీగా ఉంటారు. బిజినెస్ల దగ్గర జాగ్రత్తగా ఉండపోతే మాత్రం చాలా నష్టపోతారనమాట, బాధపడతారు. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ కూడా మనకి అదృష్టం అనేది మన చేతిలోకి ఉంటుంది. ఆ చేతిలో ఉన్నది మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలా కాపాడుకోకుండా మనం దాన్ని ఎప్పటికప్పుడు వదిలేస్తూ ఉంటే ఏమవుతుందంటే అది వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోతే మళ్ళీ తర్వాత బాధపడినా కూడా ఉపయోగం ఉండదు కదండి. ఏదైనా కానీ మన చేతిలో ఉన్నప్పుడే మనం దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. కాబట్టి నాలుగు శుభవార్తలు దక్ మీకైతే వస్తాయి. వాటిని దక్కించుకునే ఆ యొక్క ఇది మీ దగ్గర ఉండి తీరాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి.
ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తి పరంగానైనా, ఉద్యోగ పరంగానైనా, వ్యాపార పరంగానైనా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగానైనా కానీ అన్నింటి పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆశించినంత ధనలాభాలు ఓవర్గా అయితే రావు, కానీ అర్ధ రూపాయి పెట్టిన దగ్గర రూపాయిన్నర రెండు రూపాయలు అయితే వస్తాయన్నమాట. దాంతో మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు అయితే ఏమీ ఉండవు. హ్యాపీగా స్మూత్గా అయితే గడిచిపోతుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అయిపోతాయి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న మిస్ట మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. కొంచెం ఎదుటి వ్యక్తిని నమ్మేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వ్యక్తి మిమ్మల్ని అవసరాల కోసం వాడుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అవసరానికి వాడుకుంటున్నారా, డబ్బులు ఏమన్నా మన చేతుల్లో నుంచి పోతున్నాయా అనేది కూడా చూసుకొని దాన్ని బట్టి మీరు లవ్ అనేది కంటిన్యూ చేయండి. ఈ రోజుల్లో ఎక్కువగా అవే జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్త అని చెప్పి చెప్తున్నాను. ఇక అంతేకాకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా సంతాన భాగ్యం తప్పకుండా కలుగుతుంది. కాకపోతే మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలను తగ్గించుకోండి. మీరు ఎప్పటికీ కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ హెల్త్ విషయంలో మాత్రం కాస్త అజాగ్రత్తగానే ఉంటున్నారు. టైంకి తినట్లేదు, హెల్దీ డైట్ తీసుకోవడం లేదు, మీకున్న పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం లేదు, వేరే ధ్యాసల్లో పడిపోతున్నారు, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, సంతానం కలగట్లేదే అని చెప్పి బాధపడుతున్నారు. కాస్త మీరు హెల్త్ని మంచిగా చూసుకుంటూ, మంచిగా డైట్ చేసుకుంటూ, ఒక గంట సేపు వాకింగ్ చేసుకుంటూ ఉంటే మీకు కొంచెం లేట్ అయినా కూడా మీకు ఆ యొక్క సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. కాకపోతే ఇందులో మీ కృషి ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకెవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుందండి. అందులో ఎటువంటి డౌటు లేదు. కాకపోతే వివాహం అనేది మనకి నిండు నూరేళ్ల భవిష్యత్తుకు ఒక పునాది లాంటిది. కాబట్టి తొందరపడకండి, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, జాగ్రత్త వహించండి. ఎందుకంటే కనుక ఒక్కసారి బంధం అనేది మనం ఏర్పరచుకున్నామంటే కనుక ఆ బంధం జీవితాంతం మనతో సంతోషంగా ఉండాలి. ఆ బంధం వల్ల మనకి ఎటువంటి కష్టం త జరగకూడదు. కాబట్టి అటేడు తరాలు ఇటేడు తరాలు చూసుకొని కొంచెం ఆలస్యమైనా కూడా నిదానంగా స్టెప్పును ముందడుగు వేయండి. ఖచ్చితంగా మీకు వివాహం అయితే జరిగి తీరుతుంది, అది కూడా బెస్ట్ పార్ట్నర్ తోటి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. అది కూడా కుటుంబానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు అయితే ప్రయాణాల వల్ల ఉండవు. ఇక మీరు చేస్తున్న పనిలో కొంచెం ఓవర్గా స్ట్రెస్ అయిపోవడము, ఓవర్గా ఆలోచించడము, ఓవర్గా ఒత్తిడికి గురవటం ఇలా అవుతూ ఉంటారు. టెన్షన్ పడకండి, ఎందుకంటే మనకి లైఫ్ అనేది చాలా చిన్నది. ఓవర్గా టెన్షన్ పడటం వల్ల, ఓవర్గా ఒత్తిడికి గురవటం వల్ల ఏమవుతుంది అంటే మానసికంగా కొంచెం మనం స్ట్రెస్ అయిపోతూ ఉంటాము. ఆ యొక్క స్ట్రెస్ అనేది మన బాడీలో ప్రతి అవయవం మీద ప్రభావం చూపుతుంది. దానివల్ల మనకి చాలా లేనిపోని సమస్యలు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి హెల్త్ ఇంపార్టెంట్. అయ్యే పనులు ఎప్పుడూ కూడా అవుతూ ఉంటాయి. కాస్త మీరు ఆవేశాన్ని, కోపాన్ని, ఆతృతని తగ్గించుకోండి. వృషభ రాశి వారికి అయితే ముక్కు మీదే కోపం ఉంటుంది. మీరు మంచివారు, కాకపోతే కొంచెం కోపాన్ని చాలా ఈజీగా బయటకు తెప్పించేసుకుంటూ ఉంటారు. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే చాలండి, మీకు చాలా వరకు కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. తమ కోపమే తమకి శత్రువు అన్న పాయింట్ను గుర్తుంచుకొని కోపం వచ్చేటప్పుడల్లా కూడా ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తే అంతా కూడా నార్మల్గా ఉంటుందన్నమాట. ఎటువంటి సమస్యలు ఉండవు. ఇక అంతేకాకుండా ముఖ్యంగా వృషభ రాశి వారి మీద నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బో తెగ సంపాదిస్తున్నారు, బాగా పొదుపు చేసుకుంటున్నారు, తెగ తిరుగుతున్నారు, ఇది ఇది అది ఇది అని చెప్పి ఒకటి కాదు ఒకటి ఆడు ఆడ ఉంది పావలా అయితే ఆడ పది రూపాయలకు లాగా చెప్పుకుంటారన్నమాట బయట జనము వృషభ రాశి వారి గురించి. కాబట్టి ఆ యొక్క నరదిష్టిని, ఆ నరఘోషని ముందు తొలగించుకోండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు ఎర్రనీళ్ళతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. కుదిరిన శనివారం వల్ల కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల ఒంటిన ఆవహించి ఉన్న దృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఏదన్నా ఒక సోమవారం రోజు ఏం చేస్తారు అంటే పరమేశ్వరునికి శివ అంటే శివాలయానికి వెళ్ళి శివలింగానికి మీ చేతులతోటి పాలతోటి అభిషేకం చేయండి. దీనివల్ల మీ యొక్క జాతక గ్రహ దోషాలు కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఏదైనా ఒక శనివారం రోజు అంటే ఈ యొక్క నువ్వుల నూనెతోటి శనిగ్రహానికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపినది నైవేద్యంగా సమర్పించండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. ఎవరికైనా కానీ బయట పేదరికంలో రోడ్డు సైడ్ ఉంటారు కదండి, పాపం చెప్పులు లేకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారికి ఒక జత చెప్పులు కొనిపించండి శనివారం రోజు. దీనివల్ల కూడా మీకు చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. ఇక గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి. గోమాతకు ఏదైనా ఇష్టమైన ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, ఈ జాతక దోషాలు, ఈ యొక్క ఏలినాటి శని దోషాలు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.